Repe mangalavaram. mangalavaram రోజున varahi mathani ఈ విధంగా పూజిస్తే గనక ఎంతటి సమస్యలు అయినా అరవై నిమిషాల్లో తీరిపోతాయి ఖచ్చితంగా. ఎంతో మహిమాన్వితమైన తల్లి varahi మాత. ఆ తల్లిని వేడుకుంటే chalu, ఎంతటి కష్టం నుండి అయినా బయటపడగలుగుతాము. ఏ రకమైనటువంటి కోరికలు ఉన్నా సరే వాటన్నింటిని కూడా తీర్చుకోవాలి అనుకుంటే తల్లి varahi మాత. varahi మాత అంటేనే వరాలను ఇచ్చే తల్లి అని అర్థం. ఇలా మనం ఏది కోరుకున్నా సరే ఖచ్చితంగా అరవై నిమిషాల్లో, పది నిమిషాల్లో, గంటల్లో, రోజుల్లో కూడా అమ్మవారు ఖచ్చితంగా మనం కోరుకున్నది మనకు అందే విధంగా చేస్తారు. అది ఏ కోరిక అయినా సరే మనకు కోరిన కోరిక అనేది తీర్చడం జరుగుతుంది. varahi మాతకి అంతటి అద్భుత శక్తులు కలిగి ఉన్నాయి. ఇక varahi మాతను ఎలా పూజించాలి, varahi మాతతో పాటు ఇంకా ఏ దేవుళ్ళని పూజిస్తే మనకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్కి థౌజండ్ పర్సెంట్ ఫలితాన్ని పొందగలుగుతామో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో ఉపయోగపడే వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే తల్లి varahi మాతని భక్తి శ్రద్ధ నమ్మకంతో ఖచ్చితంగా తలుచుకొని పూజిస్తే గనక మీ యొక్క ఎలాంటి సమస్యలు అయినా సరే, అవి కోర్టుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, అవి తీరని కోరికలు అయినా కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి కోరికలు కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, అప్పు రావాల్సినటువంటి డబ్బు రాకపో ఇవ్వనే ఇవ్వను అని ఎంత మొండికి వేసిన వారు అయినా సరే తల్లి varahi మాత మాతను భక్తి శ్రద్ధ నమ్మకంతో పూజిస్తే గనక మీకు ఎంతటి మొండి బాకీలు అయినా తిరిగి వస్తాయి. అప్పు పుట్టట్లేదు అన్న, అప్పు తీరట్లేదు అన్న, సంపాదన రావట్లేదు అన్న, ధనం ఇంట్లో నిలవట్లేదు అన్న, ఆరోగ్యం బాగాలేకపోయినా అనారోగ్య సమస్యలతో అధికంగా అవస్థలు పడుతున్నా, ఇతర ఏ సమస్యలు అయినా సరే తక్షణం పరిష్కారం తెలుపబడుతుంది. అమ్మవారు అంత మహిమాన్వితమైన అమ్మవారు కాబట్టి మీ యొక్క కోరికలను తీర్చడానికి varahi ఎప్పుడూ కూడా మన వెంటే ఉంటుంది. మన యొక్క సమస్యలు అనేవి తీరుస్తూనే ఉంటుంది. మన వెన్నంటే ఉండి మనకు ధైర్యాన్ని ఇస్తూ ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తూ ఆనందాలను నింపుతూ ఉంటారు varahi అమ్మవారు. అలాంటి అద్భుతమైన శక్తులు కలిగిన varahi మాతను ఏ విధంగా పూజించాలి అంటే, varahi మాతను మనం ఇంట్లో ఫోటో పెట్టుకోవాలి. ముఖ్యంగా varahi మాత యొక్క ఫోటోని పెట్టుకొని అమ్మవారిని కొలుస్తూ ఉండాలి. అదేవిధంగా varahi మాతతో పాటు కాలభైరవుడి యొక్క ఫోటోని కూడా ఇంట్లో పెట్టుకోవాలి.
ఇక ఫలితం అనేది థౌజండ్ పర్సెంట్ అయితే రావడం జరుగుతుంది. varahi మాత యొక్క ఫోటోతో పాటు కాలభైరవుని యొక్క ఫోటోని కూడా ఇంట్లో పెట్టి పూజిస్తే ఇక మీకు తిరుగులేనే లేదు అని గుర్తుంచుకోవాలి. ఎంత మొండి కష్టమైనా, ఎన్ని కష్టాలు ఎదురవుతున్నా, ఎంతటి మొండి సమస్యలు అయినా తీరనే తీరవు అనుకున్న కోరికలు కూడా, అసలు ఈ కోరిక తీరదు, వేస్ట్, అసలు వదిలేయాలి అని అనుకున్నా సరే వాటన్నింటిని కూడా తీర్చుకోవాలి అనుకుంటే మన ఇంట్లో కాలభైరవుని ఫోటోతో పాటు తల్లి varahi మాత యొక్క ఫోటోని పెట్టి వారిని ఇద్దరిని కూడా మీరు భక్తి శ్రద్ధ నమ్మకంతో పూజిస్తే మీ యొక్క సకల సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. అయితే varahi మాతకి ఇష్టమైనటువంటి ప్రసాదం పరమాన్నం, అలానే కాలభైరవుడికి ఇష్టమైనటువంటి ప్రసాదం పానకం. ఈ పానకాన్ని మనం కాలభైరవుడి వద్ద పెట్టాలి. అలానే పరమాన్నాన్ని వండి వార varahi అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఇక varahi అమ్మవారిని ఏ పూలతో పూజించాలి అంటే పూలు ఈ పుడమి పైన పుట్టే ఏ పువ్వుతోనైనా పూజిస్తే సరిపోతుంది. అమ్మవారికి భక్తి శ్రద్ధ నమ్మకం కావాలి. ఎవరైతే వారి భక్తులు అంటే అమ్మవారి యొక్క భక్తులు తమని భక్తితో శ్రద్ధగా నమ్మకంతో పూజిస్తున్నారో వారికి ఏది పెట్టినా అమ్మవారు అద్భుతంగా ఆనందంగా స్వీకరించి అడిగిన వరాలను కురిపిస్తారు varahi మాత. అలాంటి మాత మనకు ఏ పువ్వులైనా పెట్టుకోవచ్చు. ఏ పువ్వులైనా పెట్టి మనం అమ్మవారిని నమ్మకంతో భక్తి శ్రద్ధతో పూజించాలి. అలానే చాలామందికి మరి డౌట్ ఉంటుంది, ఏంటండి మరి మా ఇంట్లో ఫోటో లేదు, మాకు చాలా సమస్యలు ఉన్నాయి, ఇప్పటికిప్పుడు ఫోటోని కొనలేని సిచ్యువేషన్ కూడా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి కూడా పర్వాలేదండి. రేపు మంగళవారం రోజు మీరు మీ ఇంట్లో యథావిధిగా దీపాన్ని వెలిగించండి. అలానే ప్రత్యేకంగా ఒక రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఆ మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి అందులో రెండు వత్తులను వేసి ఏకహారతితో దీపాన్ని వెలిగించండి. ఏకహారతితో దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర కొన్ని అక్షంతలు వేసి, అక్షంతలు వేసిన తర్వాత ఆ దీపం దగ్గర కొన్ని పువ్వులను పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ దీపంలోనే varahi అమ్మవారు కొలువై ఉన్నారు అన్నట్టుగా మీ మనసుకి చెప్పుకోండి. అమ్మవారి యొక్క ఫోటో లేకపోయినా సరే ప్రత్యేకమైన ఇలా ఒక దీపాన్ని పెట్టి నేను చెప్పినట్టుగా చేసి ఆ దీపంని అమ్మవారి స్వరూపంగా భావించుకోండి. అలా భావించి varahi మాతను కొలుస్తున్నట్టుగా ప్రశాంతంగా ఐదు నిమిషాలు ఆ దీపం వద్ద అలానే చూస్తూ ఉండండి.
అమ్మవారి యొక్క రూపాన్ని చూస్తున్నట్టుగా అలా చూస్తూ మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. అది కూడా ఎలా అంటే, తల్లి varahi మా యొక్క సమస్యలు మమ్మల్ని చాలా బాధ పెడుతున్నాయి. అవి ఆర్థికపరమైనవి కావచ్చు, ఎవరైనా మీకంటే ఎవరైనా ఎవరినైనా మీరు లవ్ చేస్తున్నా ఆ లవ్ మీకు దక్కదేమో అని డౌట్ వచ్చినా, లేకపోతే ఇతర ఏ భార్యాభర్తల మధ్య గొడవలు, ఇక కోర్టుకి సంబంధించిన విషయాలు, భూమి తగాదాలు, ఇలా కోరికలు ఉన్నా సరే వాటన్నింటినీ నెరవేర్చుకోవాలి అంటే గనక varahi మాతను మీరు తలుచుకొని ఐదు నిమిషాలు ప్రశాంతంగా మీరు అమ్మవారిని వేడుకుంటూ మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. అలా చెప్పుకున్న తరువాత పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ varahi మాత యొక్క స్తోత్రాలను చదువుకోవచ్చు. ఒకవేళ varahi మాత యొక్క స్తోత్రాలు కానీ వజ్రఘోషం కానీ తెలియకపోతే గనక మీరు ఓం varahi మాత మాతాయ నమః, ఓం varahi మాతాయ నమః అని పదకొండు సార్లు ప్రశాంతంగా కూర్చొని ఆ దీపం వైపు అలానే చూస్తూ అమ్మవారి యొక్క రూపాన్ని చూస్తున్నట్టు తలుచుకుంటూ మీరు ఈ యొక్క varahi మాతాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ చెప్పుకోండి. అలా చెప్పుకొని ఇక మీ కోరిక తీరింది అని అమ్మవారి పైన భారాన్ని ఉంచండి. అంతే, తప్పకుండా అంటే తప్పకుండా అరవై నిమిషాల్లో అద్భుతమైన విజయాలను చూడగలుగుతారు. ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను అంటే varahi మాత యొక్క మహిమలు అలాంటివి. మనం చేసే పనిలో నియమం, భక్తి తప్పకుండా ఉండాలి. అమ్మవారిని భక్తిగా, ప్రేమగా, శ్రద్ధగా పూజించాలి. మనసులో స్వచ్ఛమైన భక్తి, నిర్మలమైన మనస్సు ఉండి మనం కోరుకునే కోరికలో న్యాయం ఉంటే కనుక అమ్మవారు తక్షణం ఫలితాన్ని ఇస్తారు. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే తక్షణమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఇక ఖచ్చితంగా మీ యొక్క సమస్యలను తీర్చుకోవాలి అనుకుంటే varahi
varahi అమ్మవారిని Repu mangalavaram రోజున
ఈ విధంగా పూజించి చూడండి, మీ సమస్యలన్నీ తప్పకుండా పోతాయి.